హలో హాయ్ అండి, నమస్తే, welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో పనీర్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంట్లోనే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బిర్యానీకి ప్రత్యేకంగా గ్రేవీ అనేది అవసరం లేదండి, ఇలానే తినేయచ్చు. ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. గుమగుమలాడే టేస్టీ పన్నీర్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఫ్రెష్గా ఉన్న అరకిలో వరకు పన్నీర్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసుకుందామండి, తినేదాన్ని బట్టి. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. వన్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకుందాము. టేస్ట్కి తగ్గట్టుగా హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఒక నిమ్మ చెక్క పిండుకుందాము. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ మసాలా వన్ స్పూన్ వరకు వేస్తున్నానండి. కమ్మగా ఉన్న పెరుగు ఒక కప్పు వరకు వేసుకుందాము. ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఒక పావు కప్పు వరకు వేసుకుందాము. ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర పావు కప్పు వరకు వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. దంచుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ వన్ స్పూన్ వరకు వేసుకుందాము. టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాము. మసాలాలన్నీ చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకుందాము. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. పన్నీర్ ఎక్కడా కూడా విడిపోకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నాననిద్దాము. ఈలోపు స్టవ్ వెలిగించుకుని ఒక పెద్ద గిన్నె తీసుకుని రైస్ ఉడికించడానికి గిన్నెలో సగం వరకు వాటర్ వేసుకుందాము. నాలుగు లేదా మూడు వరకు మరాఠీ మొగ్గలు వేసుకుందాము. లవంగి మొగ్గలు ఐదు లేదా నాలుగు వరకు వేసుకుందాము. అనాస పువ్వులు రెండు వేసుకుందాం. రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్క వేసుకుందాము. అనాస పువ్వు కొద్దిగా వేసుకుందాము. అలాగే రెండు లేదా మూడు వరకు బిర్యానీ ఆకులు వేసుకుందాము. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందాము, హాఫ్ టీ స్పూన్ వరకు. దంచుకున్న యాలకులు మూడు వేసుకుందాము. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాజీరా వేసుకుందాము. ఇప్పుడు ఈ వాటర్ని మూత పెట్టేసుకుని చక్కగా బాయిల్ అవ్వనిద్దామండి. ఈలోపు రైస్ తీసుకుందామండి. నేను ఇక్కడ త్రీ గ్లాస్ వరకు రైస్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే రెగ్యులర్గా యూజ్ చేసే రైస్ తోటైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ని రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకుందామండి. ఇలా నీట్గా కడిగేసుకున్న తర్వాత పావు గంట వరకు నాననిద్దాము బియ్యాన్ని. ఈలోపు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు టమాటాలు చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కల్ని ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ని ఈ టమాటాల్లో వేసేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకుందాము. ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత వన్ స్పూన్ వరకు కస్తూరి మేతి వేసుకుందాము. కస్తూరి మేతి వేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటెతో మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఈ పన్నీరు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఎసరు మరిగిందో లేదో ఒకసారి చెక్ చేద్దామండి. చూసారు కదా, చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకుందాము. రైస్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకుని కుక్ చేసుకుందామండి. టూ మినిట్స్ తర్వాత చూసారు కదా, రైస్ అయితే ఉడుకుతుంది. ఈలోపు కొద్దిగా కుంకుమ పువ్వు తీసుకుని వాటర్ వేసుకుని ఫైవ్ మినిట్స్ వరకు నాననిద్దాము. చూసారు కదండి, రైస్ అయితే చక్కగా ఉడికిపోయింది. ఈ మాత్రం పలుకు ఉండగానే మనం రైస్ని దించేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ మాత్రమే కుక్ చేసుకోవాలండి రైస్ని. రైస్లో ఉన్న వాటర్నంతా తీసేసుకున్న తర్వాత ఒక లేయర్ వరకు రైస్ వేసుకుని ఆ పైన పన్నీర్ వేసుకోవాలి. పన్నీర్ కర్రీ వేసుకున్న తర్వాత ఆ పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. అలాగే కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మరొక లేయర్ రైస్ వేసుకుందాము. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మిగిలిన పన్నీర్ కర్రీ రైస్ పైన వేసేసుకుందామండి. పన్నీర్ కర్రీ అంతా సమానంగా పరుచుకున్న తర్వాత కొద్దిగా పుదీనా వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుందాము. ఆ పైన మిగతా రైస్ని కూడా వేసేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసుకుందామండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కుంకుమ పువ్వు వాటర్ కూడా పైన వేసేసుకుందామండి. చూసారు కదా, నేను ఇక్కడ ఎలా వేస్తున్నానో అలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకుని తడిపి పెట్టుకున్న గోధుమ పిండిని గిన్నె అంచుకి ఇలా పెట్టాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టాలి. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు పైన వేసుకుందాము. మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు దమ్ చేసుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ని దమ్ చేసుకోవాలి బిర్యానీని. చూసారు కదండి, టెన్ మినిట్స్ తర్వాత బిర్యానీ చక్కగా దమ్ చేసుకున్నాము. చాలా పొడి పొడిగా చక్కగా వచ్చింది బిర్యానీ అయితే. ఇప్పుడు బిర్యానీని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందామండి. చూసారు కదండి, గుమగుమలాడే రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ దమ్ బిర్యానీ చక్కగా ప్రిపేర్ చేసేసుకున్నాము ఇంట్లోనే. మీరు ఈ టేస్టీ బిర్యానీని తప్పకుండా ట్రై చేయండి, మీ ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయండి. అలాగే నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.